Dhootha Media, power of news.
Telugu cinema ప్రేక్షకుల గుండెల్లో OG అనే ఒకే ఒక్క పేరు ఇప్పుడు గట్టిగా మార్మోగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా క్రేజ్ ఊహించని స్థాయిలో పెరిగిపోతోంది. పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎప్పటినుంచో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ను పక్కన పెడితే OG మీద ఏర్పడిన ఈ జోష్ ఏదో కొత్త రకం. సామాన్య సినీ ప్రేక్షకుల నుంచి సినీ స్టార్స్ వరకు అందరూ ఈ సినిమా కోసం ఎందుకు ఇంత ఆసక్తి చూపిస్తున్నారు? ఈ హైప్ వెనుక ఉన్న సూత్రధారి ఎవరు? మరెవరో కాదు, అతనే సుజిత్. ఈ జనరేషన్లోని అతి చిన్న వయసు టాలెంటెడ్ డైరెక్టర్లలో ఒకడు. ఇంతకీ సుజిత్ ఎవరు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? పవన్ కళ్యాణ్, ప్రభాస్ లాంటి భారీ స్టార్స్ అతనితో సినిమాలు చేయడానికి ఎందుకు ఇష్టపడతారు? ఈ ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. సినిమా అంటే సుజిత్కు చిన్నప్పటి నుంచి పిచ్చి. పదహారేళ్ల వయసులోనే సినిమా మీద ఆసక్తి పెంచుకున్నాడు. పదిహేడేళ్లకే కెమెరా చేతిలోకి తీసుకుని తన ఊహలను షార్ట్ ఫిల్మ్స్గా మలిచాడు. ముప్పైకి పైగా షార్ట్ ఫిల్మ్స్ తీసి తనకంటూ ఒక సినిమా ప్రపంచాన్ని సృష్టించాలని కలలు కన్నాడు. ఈ కలను సాకారం చేసుకోవడానికి చెన్నైలో L V Prasad film and T V అకాడమీలో ఫిల్మ్ మేకింగ్లో డిగ్రీ పూర్తి చేశాడు. Camera angles, lighting, screen play రాసే స్కిల్స్ను పదును పెట్టుకున్నాడు. సినిమా అంటే ఒక పెయింటింగ్ లాంటిదని, ప్రతి ఫ్రేమ్ని అద్భుతంగా డిజైన్ చేయాలని నమ్మాడు. సుజిత్ సినీ ఇండస్ట్రీలోకి రావాలనుకున్నప్పుడు లెజెండరీ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ కావాలని అనుకున్నాడు. కానీ పూరితో మాట్లాడినప్పుడు ఆయన ఒక గోల్డెన్ సలహా ఇచ్చారు. నీలో కథ చెప్పే ఫైర్ ఉంది, టాలెంట్ ఉంది, ఎవరి దగ్గరో పని చేయడం కాదు, నీవే సినిమాలు తీయడం మొదలుపెట్టు అని పూరి బూస్ట్ ఇచ్చారు. ఈ సలహా సుజిత్ జీవితాన్ని మార్చేసింది. అదే అతన్ని డైరెక్టర్గా నిలబెట్టింది. సుజిత్కి మొదటి బ్రేక్ యూవీ క్రియేషన్స్ నుంచి వచ్చింది. ప్రభాస్ సుజిత్ షార్ట్ ఫిల్మ్స్ చూసి ఆకర్షితుడై యూవీ టీంకి రికమెండ్ చేశాడు. సుజిత్ ఒక కథ చెప్పాడు. కానీ ప్రొడ్యూసర్స్ వంశీ, ప్రమోద్లకు అది నచ్చలేదు. ఆ రిజెక్షన్ సుజిత్ని బాగా కుంగతీసింది. వర్షంలో ఒకచోట ఆగి మూడు గంటల పాటు ఏడ్చాడట. కానీ అతను అక్కడితో ఆగిపోలేదు. రెండు రోజుల్లోనే కొత్త కథ రెడీ చేసుకుని యూవీ టీంకు వినిపించాడు. ఆ కథే రన్ రాజా రన్. రెండు వేల పద్నాలుగులో శర్వానంద్, సీరత్ కపూర్తో వచ్చిన ఈ రొమాంటిక్ కామెడీ థ్రిల్లర్ బాక్సాఫీస్ను షేక్ చేసింది. యూత్ఫుల్ వైబ్స్, కూల్ ట్విస్ట్లతో ఆ సినిమా అందరికీ ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. Sujeeth screen play, stylish taking అందర్నీ ఆకట్టుకున్నాయి. ఒక్క రాత్రిలోనే సుజిత్ స్టార్ డైరెక్టర్గా మారిపోయాడు. రన్ రాజా రన్ సక్సెస్ సుజిత్లో ఉత్సాహాన్ని నింపింది. తన నెక్స్ట్ ప్రాజెక్టుగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో సాహోని ప్లాన్ చేశాడు. బాహుబలి టూ షూటింగ్ సమయంలో ప్రభాస్కి ఈ కథ వినిపించాడు. మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో తీసిన ఈ సినిమా అప్పట్లో తెలుగు సినిమా చరిత్రలో అత్యంత ఖరీదైన చిత్రాల్లో ఒకటి. ఒక యంగ్ డైరెక్టర్పై నిర్మాతలు ఇంత పెద్ద రిస్క్ తీసుకోవడం సుజిత్ విజన్కి, టాలెంట్కి పెద్ద ఎగ్జాంపుల్. తెలుగు, హిందీలో ఏకకాలంలో షూట్ చేసి తమిళ్లో కొన్ని సీన్స్ రీషూట్ చేస్తూ వివిధ ఇండస్ట్రీల నటులతో ఈ సినిమాను రూపొందించాడు. సాహోలోని విజువల్స్, యాక్షన్ సీన్స్ హాలీవుడ్ లెవెల్లో ఉన్నాయి. దుబాయ్ స్ట్రీట్స్లో కార్ చేజ్లు, grand sets, visual effects Sujeeth technical నైపుణ్యాన్ని చాటాయి. తెలుగులో మిక్స్డ్ రివ్యూస్ వచ్చినా హిందీలో మాత్రం సూపర్ హిట్ అయింది. నాలుగు వందల ముప్పై కోట్లకు పైగా కలెక్ట్ చేసి సినిమా సగటు విజయం సాధించింది.
సుజిత్ యాక్షన్ సీక్వెన్స్లు, విజువల్ డిజైన్, కెమెరా వర్క్ అందర్నీ మెస్మరైజ్ చేశాయి. ప్రతి షాట్ను స్టైలిష్గా, ఆర్టిస్టిక్గా చూపించే అతని స్కిల్ స్టార్ హీరోలను గ్లామరస్గా, డైనమిక్గా ప్రెజెంట్ చేయడానికి హెల్ప్ చేసింది. సాహో తర్వాత సుజిత్ తన ఫేవరెట్ స్టార్ పవన్ కళ్యాణ్తో OG తీసే అవకాశం పట్టేశాడు. ఈ సినిమా రిలీజ్ కాకముందే దాని మీద ఉన్న క్రేజ్ సుజిత్ విజన్, పవన్ స్టార్డమ్ని రిఫ్లెక్ట్ చేసింది. పవన్ ఫ్యాన్స్ ఎలాంటి అవతార్లో చూడాలనుకుంటున్నారో సుజిత్ ఆ డ్రీమ్ని రియాలిటీ చేశాడు. ఓజీలో పవన్ వింటేజ్ గ్యాంగ్స్టర్గా వైలెంట్ వైబ్తో స్టైలిష్ లుక్లో కనిపించారు. అతని డ్రెస్సింగ్, బాడీ లాంగ్వేజ్, స్వాగ్ అన్నీ సూపర్గా ఉన్నాయి. సుజిత్ పవన్ని ఒక ఐకానిక్ యాక్షన్ హీరోగా షేప్ చేశాడు. మూవీలోని energy, visual brilliance, detailing Sujeeth taking highlight చేస్తున్నాయి. పవన్ ఫ్యాన్స్కి ఈ సినిమా ఒక యాక్షన్ బ్లాక్ బస్టర్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక OG అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఈ టైటిల్కు తగ్గట్టు పవన్ని మాస్ క్లాస్ కాంబినేషన్లో చూపించాడు సుజిత్. అతను పవన్ని ఒక పవర్ఫుల్, స్టైలిష్ గ్యాంగ్స్టర్గా డిజైన్ చేశాడు. సుజిత్ ఈ సినిమాను కేవలం డైరెక్టర్గా కాకుండా పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా తీశాడు. అందుకే పవన్ పాత్రలో అర్బన్ వైలెన్స్, స్టైలిష్ ఎనర్జీని పర్ఫెక్ట్గా బ్లెండ్ చేశాడు. సుజిత్ లాంటి young, committed, visionary director Indian సినిమాకి దొరకటం పెద్ద అదృష్టం. అతని స్టోరీ టెల్లింగ్, సాహసం, విజువల్ సెన్స్ ప్రేక్షకులను థియేటర్లకి లాక్కెళ్తాయి. ఓజీతో సుజిత్ తన ప్రతిభను మరోసారి నిరూపించి ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్గా తన పేరును స్ట్రాంగ్గా నిలబెట్టుకుంటాడు. ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లో ఒక మైలురాయి అవుతుంది. అయితే ఆ క్రెడిట్ మాత్రం పూర్తిగా సుజిత్కే దక్కుతుంది. ఇది నేను చెప్పడం కాదు, ఇప్పటికే రిలీజ్ అయి సంచలనం సృష్టిస్తున్న OG చెప్తోంది.
For more updates, please subscribe Dhootha Media.